గ్రీస్ ప్రధానితో ప్రధాని మోదీ ద్వైపాక్షిక చర్చలు. ఇరు దేశాల మధ్య 2030 నాటికి ద్వైపాక్షిక వాణిజ్యాన్ని 2 రెట్లు పెంచుకోవాలని నిర్ణయించిన దేశాధినేతలు. ఆరోగ్యకరమైన, అభివృద్ధి చెందిన భారతదేశాన్ని సృష్టించడమే ప్రభుత్వ లక్ష్యం. ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవ్య వెల్లడి. రాష్ట్రంలో నైపుణ్యాభివృద్ధి కోసం 2000 కోట్ల పెట్టుబడులు సిఐఐ సదస్సులో ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నల్గొండ బైపాస్ రోడ్ నిర్మాణానికి అంగీకరించిన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ 700 కోట్ల రూపాయలతో నిర్మాణాలు జరుగుతాయన్న రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మేడారం జాతరపై ప్రధాని మోదీ ట్వీట్. ఈ జాతర భక్తి, సాంప్రదాయం, సమాజ స్ఫూర్తిల గొప్ప కలయిక అన్న ప్రధాని. వ్యోమగాములను అంతరిక్షంలోకి తీసుకెళ్లే గగన్యాన్ మిషన్ ప్రయోగ అభివృద్ధిలో మరో ముందడుగు. వ్యోమగాములను అంతరిక్షంలోకి తీసుకెళ్లే వాహక నౌక క్రయోజెనిక్ ఇంజన్ను విజయవంతంగా ప్రయోగించిన ఇస్రో. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీ చేయాల్సిన అవసరం లేదన్న కిషన్ రెడ్డి. అధిక సీట్లు కమలం పార్టీ గెలవకుండా ఏ శక్తి అడ్డుకోలేదని ధీమా వ్యక్తం చేసిన కేంద్ర మంత్రి. మేడారం మహాజాతర తీరు మారిందన్న మంత్రి సీతక్క. ఎద్దుల బండ్ల నుంచి హెలికాప్టర్ వినియోగించే వరకు జాతర తీరు మారిందన్న మంత్రి. రైతులతో మరోసారి చర్చలకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్న కేంద్ర మంత్రి అర్జున్ ముండా. ఇప్పటికే 4 విడతల చర్చలు జరిపామని వెల్లడి. ఆర్థిక ప్రగతికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్న సీఎం రేవంత్ రెడ్డి. పెట్టుబడులకు రక్షణ కల్పించడం జరుగుతోందని వెల్లడి. నేడు మాతృభాష దినోత్సవం. మాతృభాష మనుగడను కాపాడుకోవాలంటున్న భాషా నిపుణులు. జనసంద్రమైన మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర భారీగా తరలివస్తున్న భక్తులు, ఆదివాసీలు. దేశం కోసం ఆలోచించే పార్టీతో ఉంటానన్న కమల్ హాసన్ భూస్వామ్య రాజకీయాలకు దూరమని వెల్లడి. ప్రధాని మోదీ నాయకత్వంలో దేశం పురోగమిస్తుంది. విజయ సంకల్ప యాత్రలో ఈటల రాజేందర్ వెల్లడి. కివీస్పై ఆసీస్ థ్రిల్లింగ్ విక్టరీ. న్యూజిలాండ్తో జరిగిన తొలి టీ20లో ఆస్ట్రేలియా ఘన విజయం.